వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని గౌరవంగా సత్కరించవలసిందిగా పశుపోషకులు గౌరవనీయులు పెద్దలు T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కుప్రావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు, అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా దర్శిపట్నంలో నిర్వహించినటువంటి పశు ప్రదర్శన నిర్వాహకులు వారిద్దరు కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని గౌరవంగా సత్కరించవలసిందిగా T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivas గారు శ్రీనివాసరావు గారు, ప్రముఖ పశుపోషకులు, కుప్రావూరు గ్రామ ప్రదర్శన నిర్వాహకులు, అదేవిధంగా తణుకుపట్నంలోను మల్లాది పోటీల్లోను పర్యవేక్షకులుగా నిర్వహించినటువంటి నిర్వాహకులు, అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, ప్రముఖ పశుపోషకులు, దర్శిపట్నం నిర్వాహకులు, పెద్దలు వారిద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జత తరఫున తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు,
ఓ మళ్ళా పెదనాగయ్య.
నక్కా వీరకోటేశ్వరరావు గారు, పొట్లపాడు పశు ప్రదర్శన కమిటీ సభ్యుడు, అదేవిధంగా ప్రముఖ రైడర్, యువ రైడర్ క్లాస్ తోట శ్రీనివాసరావు గారు, కొప్రావూరు, గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు పశుపోషకుల చేతుల మీదుగా జత యజమానిని సత్కరించడం జరిగింది. అదేవిధంగా మన ఈ ప్రదర్శన కార్యక్రమాల ఖర్చుల నిమిత్తం పశుపోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పదివేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేస్తున్నారు. ఆ యొక్క బహుమ ఆ యొక్క అమౌంట్ ని స్వీకరించవలసిందిగా కమిటీ సభ్యులు కుసుమ్ గోవిందరెడ్డి గారు, మోపిరెడ్డి గారు రావాలి. నక్క వీరకోటేశ్వరరావు గారు, కొత్త బాలగురవయ్య గారు వారిద్దరు స్వీకరించారు. వారికి చిరు సత్కారం కూడా అందజేయడం జరిగింది. దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాల ఖర్చుల నిమిత్తం పదివేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా కమిటీ వారి తరఫున వారిని సత్కరించడం కూడా జరిగింది. ఓకే,
కొంచెం వెనుక్కుండండి, కొద్దిగా మీరు కూడా వెనక్కి ఇబ్బంది, మీరు వెనక్కి వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళండి బాబా. కూర్చోండి, కాకపోతే కూర్చోండి, కూర్చోండి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ సన్ ఆఫ్ అమీర్ బాషా గారు, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎద్దుల పందాలు అన్న మా అత్తయ్య ఊరు పొట్లపాడు.
ఎక్కువ గుంపులు ఉన్నారన్న కోట్లో మీరందరూ గుంపులు ఎక్కువ ఉన్నారు.
ఏం పేరు కొట్టాలా?
కంప్లైంట్ అయితే దయచేసి దొరుకోవాలా రాజా, మీ దగ్గర ఎక్కువ గుంపు మంది ఉన్నారు, అలా చెప్పాలా?
అదే చెప్పండి, పొమ్మని చెప్పు
గోవిందరెడ్డి అన్న ఒకసారి వాళ్ళకి చెప్పానన్నా.
అన్నా. అన్నా అన్నా కొంచెం కొంచెం కొంచెం
మీరు కూడా
హనుమంతో ఇటువైపుకి రావాలన్నా, శుభ్రం చేయాలి ఇటువైపున.
Raja Ongole gittalu
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం కుడివైపు ఉన్నటువంటి గిత్త. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ఎడమవైపు ఉన్నటువంటి దాపుడు గిత్త కంబైన్ గా ప్రదర్శన ఉన్నాయి. పదకొండవ జత వారు కాడిగట్టుకోవాలి త్వరగా.
పదకొండవ జతకు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దండప్పారావు గారు, రామచంద్రాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత కాడికట్టుకోవాలి త్వరగా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. షేక్ అబ్దుల్ సత్తా సన్నా సబీర్ బాషా గారు, పురుషోత్తపట్నం, దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న కొంచెం వెనక్కి పండి అన్న.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉరికి ఉరికి ఉరికి
బాహుబలి మహిష్మతి బల్లాల దేవా కేక.
మొదటి ఫస్ట్ కాడు ఫస్ట్ కాడు
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం.
అన్నా
పొట్టుడు బాగా అనుకున్నాడు ఇప్పుడు గొలుసు. ఆహా టెక్నిక్. ఆహా ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళ, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తప్పే ఉంది కదా. ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సుబ్బాయుడు అన్న
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు, రెండు ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కవ్వ కేక! బాహుబలి! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ బరిలేకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఒక్క చెప్పు. ఐదు నిమిషాల సమయం.
ఇటునాడు ఇటు రాగా ఇటురాడు.
కేకలు కేరింతలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో జనాల్లో కరెంట్ రాలే. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. ఆహా, నాలుగు నిమిషాల సమయం. ఆహా, జనాల్లో స్పందన రాలే, సప్పగా ఉన్నారు.
మీరేం చేస్తారని నిలబడి ఇందాకే చెప్పా, వెనక్కి బండి
రైతుల్లో ఉత్తేజం రావాలా, రైతులు ప్రోత్సహించాలా?
వీడియో కట్టం వస్తున్నారు, నిలబడండి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసిన ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడు, వెనుకకు తట్టుకోలే. కేక, సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము లేదు మిత్రమా. ఏమో బాబు రావద్దా, కూర్చో. పదకొండో జత వారు కారు రావాలి.
బాబాయ్ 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 నిలబడు, ఏమైంది ఆగు, వస్తారు వస్తారు ఉండి అరగాకు.
ఆహా! కేక! వెంట పడితే కొట్టే రకం కాదు. పద్నాలుగవ రౌండ్ పూర్తి. మూడు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముప్పై సెకండ్లు. చూడండి, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా, కంబైన్ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల మూడు వందల ముప్పై ఒక్క అడుగు ఐదు అంగుళాల దూరాన్ని లాగి మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బాబు కోర్టులోకి వచ్చేసారు, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, పంపించాలి.